Heroine Mehreen egg freezing చేయించుకున్నారు. ఈ మేరకు ఆమె తీసుకున్న నిర్ణయం మీద సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఆమె గత రెండేళ్లుగా ఈ ప్రక్రియ సాగుతోందని, ఈ విషయాన్ని చెప్పాలా వద్దని ఆలోచిస్తూ ఉన్నారట. ఆల్రెడీ ఈ ఎగ్ ఫ్రీజింగ్ గురించి ఉపాసన, మృణాల్ ఠాకూర్ కూడా స్పందించారు. ఇప్పుడు మెహరీన్ కూడా ఇదే పద్ధతిని అనుసరించారు. ఎగ్ ఫ్రీజింగ్ ప్రక్రియకు వెళ్లాలా వద్దని చాలా ఆలోచించాను. నా మనసును సిద్ధం చేసుకోవడానికి రెండు సంవత్సరాల సమయం పట్టింది. చివరికి నేను దీన్ని ఎంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇలాంటి వ్యక్తిగతమైన విషయాలు సోషల్ మీడియాలో పంచుకోవాలా వద్దని చాలా ఆలోచించాను. కానీ నాలాంటి చాలామంది మహిళలు ఉన్నారని నేను అనుకున్నాను. వారు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి లేదంటే బిడ్డను కనాలి అని ఇంకా నిర్ణయించుకుని ఉండరు. అయితే ఫ్యూచర్ కోసం భవిష్యత్తులో వచ్చే సంక్లిష్టతలను నివారించడానికి అందరూ స్త్రీలు దీన్ని ఎంచుకోవాలని నేను భావిస్తున్నాను. ఇలాంటి వాటి గురించి చర్చించేందుకు ఎవరు ఎక్కువగా సుముఖత వ్యక్తం చేయరు. ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగింది. తల్లి కావాలనే ప్రతి మహిళ కల. వయసు అయిపోయిందన్న కారణంతో ఆ కోరికను చంపుకోలేం. ప్రాసెస్ బాధించిందా అంటే కొన్నిసార్లు బాధించింది, సవాలుగా ఉందా అంటే చాలాసార్లు ఛాలెంజింగ్గా అనిపించింది. ముఖ్యంగా సూదులు, రక్తం, ఆసుపత్రులు అంటే ఫోబియా ఉన్న నాలాంటి వారికి ఇది మరీ పెద్ద ఛాలెంజ్. నేను ఆసుపత్రికి వెళ్ళిన ప్రతిసారి మూర్ఛపోతుండేదాన్ని. హార్మోన్ల ఇంజెక్షన్ల వల్ల కలిగే నిరంతర మానసిక గందరగోళం అంత సులభం కాదు. కానీ ఇదంతా వర్తేనా అని అడిగితే ఖచ్చితంగా ఎస్ అని చెప్తాను. మీరు ఏది చేయాలని ఎంచుకున్నా మీకోసం మాత్రమే చేయండి అంటూ తన సందేశాన్ని ఇచ్చింది Mehreen. Heroine Mehreen egg freezing చేయించుకున్నారు. ఈ మేరకు ఆమె తీసుకున్న నిర్ణయం మీద సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఆమె గత రెండేళ్లుగా ఈ ప్రక్రియ సాగుతోందని, ఈ విషయాన్ని చెప్పాలా వద్దని ఆలోచిస్తూ ఉన్నారట. ఆల్రెడీ ఈ ఎగ్ ఫ్రీజింగ్ గురించి ఉపాసన, మృణాల్ ఠాకూర్ కూడా స్పందించారు. ఇప్పుడు మెహరీన్ కూడా ఇదే పద్ధతిని అనుసరించారు. ఎగ్ ఫ్రీజింగ్ ప్రక్రియకు వెళ్లాలా వద్దని చాలా ఆలోచించాను. నా మనసును సిద్ధం చేసుకోవడానికి రెండు సంవత్సరాల సమయం పట్టింది. చివరికి నేను దీన్ని ఎంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇలాంటి వ్యక్తిగతమైన విషయాలు సోషల్ మీడియాలో పంచుకోవాలా వద్దని చాలా ఆలోచించాను. కానీ నాలాంటి చాలామంది మహిళలు ఉన్నారని నేను అనుకున్నాను. వారు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి లేదంటే బిడ్డను కనాలి అని ఇంకా నిర్ణయించుకుని ఉండరు. అయితే ఫ్యూచర్ కోసం భవిష్యత్తులో వచ్చే సంక్లిష్టతలను నివారించడానికి అందరూ స్త్రీలు దీన్ని ఎంచుకోవాలని నేను భావిస్తున్నాను. ఇలాంటి వాటి గురించి చర్చించేందుకు ఎవరు ఎక్కువగా సుముఖత వ్యక్తం చేయరు. ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగింది. తల్లి కావాలనే ప్రతి మహిళ కల. వయసు అయిపోయిందన్న కారణంతో ఆ కోరికను చంపుకోలేం. ప్రాసెస్ బాధించిందా అంటే కొన్నిసార్లు బాధించింది, సవాలుగా ఉందా అంటే చాలాసార్లు ఛాలెంజింగ్గా అనిపించింది. ముఖ్యంగా సూదులు, రక్తం, ఆసుపత్రులు అంటే ఫోబియా ఉన్న నాలాంటి వారికి ఇది మరీ పెద్ద ఛాలెంజ్. నేను ఆసుపత్రికి వెళ్ళిన ప్రతిసారి మూర్ఛపోతుండేదాన్ని. హార్మోన్ల ఇంజెక్షన్ల వల్ల కలిగే నిరంతర మానసిక గందరగోళం అంత సులభం కాదు. కానీ ఇదంతా వర్తేనా అని అడిగితే ఖచ్చితంగా ఎస్ అని చెప్తాను. మీరు ఏది చేయాలని ఎంచుకున్నా మీకోసం మాత్రమే చేయండి అంటూ తన సందేశాన్ని ఇచ్చింది మెహరీన్.